తెలిసిన వారికి తెరివిది మరి లేదు, నలినాక్షు పొగడెడి నామములోనున్నది. తెలిసిన వారికి తెరివిది మరి లేదు, నలినాక్షు పొగడెడి నామములోనున్నది. తెలిసిన వారికి తెరివిది మరి లేదు. ఆకాశాన లేదు మోక్షమటు పాతాళమున లేదు, దీకడ భూలోకమందు ఎందు లేదు. ఆకాశాన లేదు మోక్షమటు పాతాళమున లేదు, దీకడ భూలోకమందు ఎందు లేదు. పైకుని ఆశలెల్ల పాలు ద్రోలి వెతికితే, పైకుని ఆశలెల్ల పారద్రోలి వెతికితే శ్రీకాంతు పొగుడేటి చిత్తములోనున్నది. పైకుని ఆశలెల్ల పారద్రోలి వెతికితే శ్రీకాంతు పొగుడేటి చిత్తములోనున్నది. తెలిసిన వారికి తెరివిది మరి లేదు, నలినాక్షు పొగడెడి నామములోనున్నది. తెలిసిన వారికి తెరివిది మరి లేదు. సురల వద్ద లేదు శోధించనమృతము, సరిదిక్కులందు లేదు జలధిలో లేదు. సురుల వద్ద లేదు శోధించనమృతము, సరిదుక్కులందు లేదు జలధిలో లేదు. శరణాగతుల పాత జలములు చేర్చుకుని, శరణాగతుల పాత జలములు చేర్చుకుని హరిదాసులు పూజించే అరిచేతనున్నది. శరణాగతుల పాత జలములు చేర్చుకుని హరిదాసులు పూజించే అరిచేతనున్నది. తెలిసిన వారికి తెరివిది మరి లేదు, నలినాక్షు పొగడెడి నామములోనున్నది. తెలిసిన వారికి తెరివిది మరి లేదు. రాజశాన సుఖమీది రాశి కర్మ మందు నీది, ఓజతోడ నీతుడై ఉండేవానిది. రాజశాన సుఖమీది రాశి కర్మ మందు నీది, ఓజతోడ నియుతుడై ఉండేవానిది. సాజాన శ్రీ వెంకటేశు సరిముద్రలు ధరించే తేజముతో విజ్ఞాన దేహములోనున్నది. సాజాన శ్రీ వెంకటేశు సరిముద్రలు ధరించే తేజముతో విజ్ఞాన దేహములోనున్నది. తెలిసిన వారికి తెరివిది మరి లేదు, నలినాక్షు పగడెడి నామములోనున్నది. తెలిసిన వారికి తెరివిది మరి లేదు, నలినాక్షు పగడెడి నామములోనున్నది. తెలిసిన వారికి తెరివిది మరి లేదు, తెలిసిన వారికి తెరివిది మరి లేదు.